తెలుగుదేశం పార్టీతో సంబంధం లేకపోయినా సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఫోటోలు వాడుకుంటూ సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్పై పదే పదే ఆరోపణలు చేస్తున్న బర్ల బాబూరావుని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలబోమని టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు హెచ్చరించారు. The Rajahmundry press క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో రాంబాబు మాట్లాడుతూ రాజానగరం ఎమ్మెల్యే అభ్యర్థిగా, బీసీ సంఘ అధ్యక్షుడిగా ఆయన ప్రచారం చేసుకుంటున్నారని ఆరోపించారు. ఫేక్ ఆడియోలు విడుదల చేసి బ్లాక్మెయిలింగ్కు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు. రాజానగరం నుంచి తన్ని తరిమేస్తే ఇక్కడికి వచ్చి వైసీపీ కోవర్టుగా మారి ఆదిరెడ్డి వాసుపై లేనిపోని ఆరోపణలు చేయడం దారుణమన్నారు. టీడీపీ అధిష్టానం దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తామని వెల్లడించారు. తన కుమారుడి మద్యం దుకాణంపై పెట్టిన కేసుల నుంచి తప్పించుకునేందుకు అధికారులను బ్లాక్మెయిల్ చేస్తున్నాడన్నారు. మాజీ కార్పొరేటర్ కిలపర్తి శ్రీనివాస్ మాట్లాడుతూ వైసీపీ నాయకులతో కుమ్మక్కై తప్పుడు వ్యవహారాలకు పాల్పడుతూ తమ ప్రతిష్టకు భంగం కలిగిస్తున్న అతడిపై పరువు నష్టం దావా వేయటంతో పాటు సివిల్, క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరించారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. పాత్రికేయ మిత్రులకి మీడియా ప్రకారంగా వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారంగా పనిచేస్తున్నాడని ఇవాళ మా ఆ విషయం తెలుగుదేశం పార్టీ కాదని ఆల్రెడీ గతంలో చెప్పాం. ఆల్రెడీ కంప్లైంట్ పిచ్చోడితో బహిరంగ చర్చ పెట్టుకుంటాం. ఒక పిచ్చోడితోటి ఒక చీటర్తోటి మేము ఎందుకండి వ్యాపార సంస్థలు ఎలా నడిపిస్తున్నాం, మా విలువలేంటి అని మార్కెట్లో వాళ్ళందరికీ తెలుసు. అలాగే రాజకీయంగా కూడా విలువ ఏదైనా తెలుగుదేశం పార్టీయే గతంలో చెప్పాను, పార్టీయే కాదు. దానికి నిదర్శనం ఇవాళ పితాని కుటుంబరావు అన్న వ్యక్తి వైసీపీకి చెందిన వ్యక్తి, అతను తీసుకొచ్చి ఎందుకు కూర్చోబెట్టాడు, తెలుగుదేశం జెండా ఎందుకు పట్టుకున్నాడు అంటే ఇవాళ ఎంపీ భరత్రామ్ కింద కోవర్ట్ కింద అలాగే ఒక ఏజెంట్ కింద పనిచేస్తున్నాడు అని మా అనుమానాన్ని వాళ్ళు నిజం చేశాడు. దీని ఏంటంటే ఆయన చెప్పున స్క్రిప్ట్ అంతా పెట్టి తెలుగుదేశం పార్టీ అని చెప్పుకుంటా ఇంట్లో నాలుగు జెండాలు, ఇవాళ తెలుగుదేశం పార్టీ జెండా ఒకటి, జాతీయ జెండా ఒకటి, అంటే ఇందులో గాంధీ గారిని కూడా కలిపి ఇతను చీటింగ్ చేస్తున్నాడు. అంత మహానుభావుల గురించి కూడా ఇవాళ ఎత్తుకున్నాడు అంటే ఇతను ఇతను ఏమనాలో అర్థం అవట్లేదు. ఇతను స్వయంగా ఇతని అబ్బాయి ఒక వెయిన్ షాప్ అధినేత, దైవచౌక్లో డివైన్స్ అన్న వెయిన్ షాప్ నడుపుతున్నాడు. దాని గతంలో కేసులు రాబట్టి దాన్ని అంతా కప్పిపుచ్చుకోవడానికి, అది ఒకసారి సీజ్ కూడా చేశారు, కప్పిపుచ్చుకోవడానికి ఈ వ్యవహారాలని చేస్తున్నాడు. అది మేము మనం బయట పెడితే మాకు షాపే లేదంటున్నాడు. షాపు లేదంటే వాళ్ళ అబ్బాయి ఎక్కడో ఫారెన్లో చదువుకున్నాడు, మేము తోపులు తురుములు అని చెప్పుకుంటున్నాడు. వాళ్ళ అబ్బాయి ఇవాళ అదే షాప్కి నౌకర్నామాకి, అంటే నౌకర్నామాకి పెట్టుకొని నౌకర్నామా కింద వ్యవహరిస్తున్నాడు. అది వాళ్ళ చరిత్ర. ఇటువంటి చరిత్ర కలిగిన మా గురించి మాట్లాడడానికి ఎక్కడ అర్హులండి వీళ్ళు?
మా మీద ఒక వ్యక్తి చేస్తున్న ఆరోపణల కోసం మీకు వివరణ ఇవ్వాలి, మీ ద్వారా ప్రజలకు వివరణ ఇవ్వాలని చెప్పి ఇవాళ ప్రెస్ మీట్లోకి వచ్చాం. నేను ఒక కార్పొరేటర్గా, పదహారు వార్డు కార్పొరేటర్గా కానీ, లేదంటే మా అల్యూమినియం రాజమండ్రి అల్యూమినియం అసోసియేషన్ ప్రెసిడెంట్గా పదిహేను సంవత్సరాల నుంచి, అలాగే మా కమ్యూనిటీకి ప్రెసిడెంట్గా ఒక ఐదు సంవత్సరాలు బట్టి సేవలు అందిస్తూ వివాదాలకు దూరంగా నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్న అతన్ని ఇతను వివా వివాదాల్లోకి లాగి మాకు సంబంధం లేని మ్యాటర్లో మమ్మల్ని ఇరికించాలని ఒక వైసీపీ నాయకుడి ద్వారా చేస్తున్న ఈ ప్రయత్నాన్ని పూర్తిగా ఖండిస్తూ, దీని మీద నేను మా లాయర్ల ద్వారా క్రిమినల్ కేసులు అలాగే పరువు నష్ట దావా వేయాలని నిర్ణయించుకొని మీ ద్వారా తెలియపరచడానికి వచ్చానని.